అనుదిన దేవుని వాక్యము. సింహమును జయించుడి. యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చెను. న్యాయాధిపతులు 14వ అధ్యాయము 6వ వచనము. ఒకసారి సంసోను ఎదుటికి ఒక కొదమ సింహము బొబ్బరించుచు వచ్చెను. మనము ఎదుర్కొనుచున్న బొబ్బరించు సింహము ఒక సింహము వంటి వ్యక్తి కావచ్చును, లేక ఏదైనా సమస్య, పరిస్థితులు కావచ్చును. అయినను ధైర్యం తెచ్చుకొందుము. ఎందుకనగా వారు మనకు ఆహారమగుదురు. యెహోవా మనకు తోడై ఉన్నాడు. సంఖ్యాకాండము 14వ అధ్యాయము 9వ వచనము అని కనాను దేశములోనున్న ఉన్నత దేహులను గూర్చి కాలేబు చెప్పుచున్నాడు. దేవుడు సంసోనునకు తోడై ఉన్నాడు గనుక అతడు ఒక మేకపిల్లను చీల్చినట్లు సింహమును చీల్చెను. దేవుడు మనకు తోడై ఉన్న ఎడల మనము ఎదుర్కొనుచున్న సింహము మేకపిల్లే గాని మరి ఏదియు కాదు. అయినను దేవుడు మనకు తోడై ఉండని ఎడల కనీసం ఒక మేకపిల్ల కూడా భయంకరమైన సింహంగా ఉండును. దావీదు బాలుడై ఉండగా ఒక సింహము అతని మీదికి లేచినప్పుడు అతడు దాన్ని చంపెను. ఈ నాగరికమైన లోకమందు యవనస్తులు తమ శరీరమందు సింహం వంటి శోధనలను ఎదుర్కొనుచున్నారు. అయితే తరచుగా వాటిని జయించుటకు బదులుగా వారే వాటి చేత జయింపబడుచున్నారు. సంసోను తన మొదటి పరీక్షలో పొందిన విజయము అతని విశ్వాసమును ఎంతగానో బలపరచెను. ప్రతి విజయము మరొక విజయమునకు దారి తీయునని ఒక భక్తుడు పాడెను. మన గొప్ప శోధనలు నిజముగానే మన విశ్వాసమును గొప్పగా బలపరిచి మనలను దేవుని దృష్టికి గొప్పవారినిగా చేయును. మనలను క్రిందికి అణచివేయుటకు కాదు గాని మనలను దేవుని మహిమ నిమిత్తము ఒక ఉన్నతమైన స్థితికి లేవనెత్తుటకే శోధనలు పంపబడుచున్నవి. ప్రియ చదువరి, మనము మన జీవితంలో సింహము వంటి మనుష్యుని సమస్యను, పరిస్థితిని మనలోనున్న పరిశుద్ధాత్మ అభిషేకము ద్వారా జయించెదము గాక. ప్రభువు మనకు తోడయున్నాడను సంగతి మర్చిపోరాదు.